మీరు చూస్తున్న మిర్చి ఆర్మూర్ అండి. మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ ప్రకారం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. బెస్ట్ క్వాలిటీ అండి. ఈ ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే 10,300, 400, 500 రూపాయల దాకా అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఆర్మూర్ మిర్చి ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డులో అమ్మకం అయితే జరిగింది. ధర అయితే చూసుకుంటే 10,000 రూపాయలు.